Hello friends, welcome to Kavya Pavan Vlogs. ఈరోజైతే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. అదేంటనేది నేను మీకు చూపిస్తాను, నాతో పాటు రండి. మేమైతే కరీంనగర్లో ఉన్న కమాన్ టు పడవ చౌరస్తా దగ్గరలో పెద్దపల్లి ఫ్లైఓవర్ రైట్ సైడ్లో ఉన్న శ్రీ గాయత్రి మట్టి విగ్రహాల దగ్గరికైతే వెళ్తున్నామండి. ఇది మన పెద్దపల్లి ఫ్లైఓవర్ రైట్ సైడ్లో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసాక చూస్తున్నారు కదా, మీకు ఇటు సైడ్ వెళ్తే, లెఫ్ట్ సైడ్ వెళ్తే జగిత్యాల వస్తుంది. మనం రైట్ సైడ్ వెళ్తే పెద్దపల్లి ఫ్లైఓవర్ అయితే వస్తుందండి. ఇటు ఇక్కడ చౌరస్తా దగ్గర నుంచి మనం రైట్ సైడ్ అయితే తీసుకోవాలండి. రైట్ సైడ్ తీసుకున్న తర్వాత మనకైతే కొంచెం ముందుకెళ్ళగానే రైట్ సైడ్లో మనకు బోర్డు అయితే కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, శ్రీ గాయత్రి మట్టి విగ్రహాల కేంద్రం. ఇక్కడికైతే వచ్చామండి మేము ఈరోజు. సో ఇక్కడ మనకు అమ్మవారి విగ్రహాలను అయితే తయారు చేస్తున్నారండి. అది కూడా మట్టి విగ్రహాలను అయితే తయారు చేస్తున్నారండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ తయారు చేసే విగ్రహాలకు కోల్కత్తాలో నుండి మట్టినైతే తీసుకొస్తారండి. ఆ కోల్కత్తా నుండి తీసుకొచ్చిన మట్టితోటి ఇక్కడ విగ్రహాలను తయారు చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ తయారు చేసే విగ్రహాల రూపం, అమ్మవారి రూపం ఏదైతే ఉంటుందో కోల్కత్తాలో ఉన్న అమ్మవారి రూపాన్ని పోలి ఉండే విధంగా తయారు చేస్తారు. అదే ఇక్కడి ప్రత్యేకత అండి. ఎందు ఇక్కడ ఉన్న అమ్మవార్లలో చూడండి ఎలా ఉన్నదో. ఈ అమ్మవారికైతే ఇంకా పెయింటింగ్ అయితే కంప్లీట్ అవ్వలేదండి. ఇప్పుడే పెయింటింగ్ చేస్తున్నారు. చాలా హ్యాండ్స్ అయితే ఉన్నాయి, అలాగే హెడ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇది అమ్మవారి విశ్వరూపం అనుకుంటాను. ఇంకా పక్కనే ఇంకొక విగ్రహం కూడా ఉందండి. ఈ విగ్రహం వచ్చేసి అమ్మవారు కాళికా రూపంలో నాలికనైతే బయటకు తీసుకొని ఉందండి. అది మనకు ఇక్కడ చెక్కలన్నీ అడ్డు ఉండడం వల్ల పూర్తిగా కనిపించడం లేదండి. ఇంకా మనం మట్టి విగ్రహాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఉన్న అమ్మవార్లలో ఒక రూపాన్ని పోలని మరొక రూపం ఉండేలా తయారు చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఇక్కడ పర్యావరణ హితమే అభిమతంగా మలుచుకొని ఎంతో కష్టపడి ఎంతో అద్భుతంగా తయారు చేయడం అనేది విశిష్టతగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మట్టి విగ్రహాల గురించి చెప్పాలంటే ముఖ్యంగా నేడు అనేక రకాల కాలుష్యాలతో పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. మానవ తప్పిదంతో ఈ పర్యావరణ కాలుష్యం జరుగుతుంది అనేది వాస్తవం. మట్టి అనేది మన సంస్కృతి, జల వనరులకు జల వనరులకు మేలు చేస్తుంది. భూతాపం పెరగదు, వృక్ష సంపద పెరుగుతుంది. వలస పక్షులు వస్తాయి. నీటి స్వచ్ఛత కూడా పెరుగుతుంది. విగ్రహాల తయారీలో ఇంధనం, యంత్రాంగం కూడా ఉండదండి. పార్థివస్య గణేశస్యత త్రైవం పూజనం చరత్ అని ధర్మశాస్త్రం ఏనాడో మట్టి విగ్రహాల ప్రాధాన్యతను వివరించింది. మనందరం కూడా ఈ మట్టి విగ్రహాలను ప్రోత్సహించి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందండి. ఇక్కడ మనం చూస్తున్న అమ్మవారి విగ్రహం అయితే చూడండి, ఇందాక మనం స్టార్టింగ్లో చూసాం కదండి, సేమ్ అదే విగ్రహం అండి. కాకపోతే అక్కడ కొంచెం పెయింటింగ్ చేశారు, ఇక్కడైతే ఇంకా పెయింటింగ్ స్టార్ట్ అవ్వలేదండి. ఈ అమ్మవారికి చూడండి చాలా చేతులు ఇంకా చాలా హెడ్స్ అయితే ఉన్నాయండి. ఇది అమ్మవారి రూపం మనకు విశ్వరూపాన్ని తెలియజేస్తున్న విధంగా ఉందండి. కింద కూడా రెండు పులులైతే ఉన్నాయండి. మనకు ఇంకా చూడాలంటే ఇంకా చాలా రకరకాల అమ్మవార్లు అయితే ఉన్నారండి ఇక్కడ. సో చాలా వరకు ఇక్కడ అమ్మవార్లను అయితే కంప్లీట్ చేశారు. ఇంకా కొన్ని అమ్మవార్లు మాత్రమే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఇక్కడ మీరు పైన చూస్తున్నట్లయితే ఒక అమ్మవారి మెడలో మనకు పుర్రెల దండె కూడా ఉందండి. ఆ అమ్మవారు కాళికా రూపంలో ఉన్నట్టుగా ఉన్నారండి. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్టయితే ఇంకా అక్కడ కొంచెం పెయింటింగ్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మనకు ఇక్కడ స్టిక్స్ అన్నీ కూడా అడ్డుగా ఉన్నాయండి. అందుకోసమనే సరిగా కనిపించడం లేదు. ఆ అమ్మవారి మెడలో పుర్రెల మాల కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్.
మనం లోపలికి వచ్చామండి ఇప్పుడే. మనం లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ అమ్మవారి రూపాలన్నీ కూడా ఒకదానితో ఒకటి ఎంతో గొప్పగా ఉందండి. చూడండి, అమ్మవారికి అయితే ఎరుపు రంగు కలర్ శారీ తోటి ఎంత అందంగా అలంకరించారో. అమ్మవారికి మొత్తం కూడా సిల్ సిల్వర్ జ్యువెలరీ అయితే వేసి అమ్మవారి చుట్టూ కూడా ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఒకసారి. అమ్మవారైతే ఇక్కడ చూస్తుంటే అమ్మవార్లను అసలు ఎంత గొప్పగా ఉందంటే కనులను తిప్పుకోలేకపోతున్నామండి. చూడండి, ఇంకా మనం ముందుకు వెళ్తున్న కొద్దీ చాలా అమ్మవార్లు అయితే ఉన్నారండి. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ కూడా ఒకదానిని మించి మరొకటి ఉన్నాయండి. అమ్మవారి రూపం అనేది మనకందరికీ తెలుసు, ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనం చూసిన కొద్దీ అలాగే ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే చూడండి, ఈ అమ్మవారికి ఆ రెండు పక్కల కూడా నెమలీలు అనేవి ఉన్నాయండి. ఆ మధ్యలో మనకొక పుష్పంలాగా కనిపిస్తుంది చూడండి, పింక్ కలర్లో తామర పుష్పంలాగా పింక్ కలర్లో కనిపిస్తుందండి. ఇంకా వచ్చినట్లయితే ఈ అమ్మవారు లాంగ్ హెయిర్ తోటి చాలా చక్కగా ఉన్నారండి. ఆ రూపం అనేది ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడ మనకు ప్రత్యేకంగా చెప్పాలంటే ఇక్కడ ఉండే అమ్మవారి విగ్రహాలన్నీ కూడా మట్టి విగ్రహాలే ఉంటాయండి. మనకు ఇది కరీంనగర్లో చాలా ఫేమస్ మట్టి విగ్రహాల తయారీ కేంద్రం అండి. ఇక్కడ మనకు అమ్మవారి విగ్రహాలతో పాటు వినాయకుని విగ్రహాలు కూడా తయారు చేస్తారండి. ఇక్కడ చూడండి, అమ్మవారు బ్యాక్గ్రౌండ్ అనేది ఇక్కడ చేంజ్ అయిందండి. మనకు పైన అమ్మవారి పైన వచ్చేసి మనకు సింహం తలన అయితే తలనైతే పెట్టారన్ పెట్టారు చూడండి ఒకసారి. మనకు ఇక్కడ అమ్మవారు అయితే ఎరుపు రంగు చీరలో ఉన్నార ఉన్నారండి. ఈ అమ్మవారైతే పైన శేషంతో ఆదిశేషంతో కూడి మనకు అమ్మవారికి ఒక సైడ్ త్రీ ఫైవ్ హ్యాండ్స్ తోటైతే ఉన్నారు.
ఇక్కడ చూడండి, అమ్మవారికి అయితే కిరీటం పైన చిన్న ఫ్లవర్స్ తోటి డిజైన్ అయితే వచ్చిందండి. ఒక అమ్మవారి రూపానికి మరొక అమ్మవారి రూపానికి తేడాతోటి చాలా అద్భుతంగా అయితే అమ్మవారిని చిత్రీకరించారు. ఇలా చిత్రీకరించాలంటే కూడా గొప్ప టాలెంట్ అయితే ఉండాలి. ఇక్కడ చిత్రీకరించే వాళ్ళు కూడా కోల్కతా నుండి వచ్చి చేస్తున్నారు, వర్క్ చేసే వర్కర్స్ కూడా. ఈ అమ్మవారికైతే చుట్టూరా గులాబీ ఫ్లవర్స్ తోటి ప్రతి ఒక్క చేతు దగ్గర గులాబీ పుష్పాలను అయితే పెట్టారు. ఈ రంగురంగుల గులాబీల మధ్యలో అమ్మవారు ఎంతో కమనీయంగా కనిపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి త్రిశూలం అయితే ఉంద ఉన్నదండి. చూడండి, ఈ అమ్మవారు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అలంకరణ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ అమ్మవారు వచ్చేసి మనకు నార్మల్గా కూర్చొని ఇలా ఉన్నారండి. చూడండి, ఇక్కడ మరొక రూపంలో ఉన్నారండి అమ్మవారు. ఇక్కడ డిజైన్ ఇంకా వేరేలా ఉంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ డిజైన్ అన్ని విగ్రహాలకు కూడా చేంజ్ చేశారు, ఒకదానితో ఒకటి సంబంధం అయితే లేకుండా.
ఇక్కడ ఆదిశేషుడైతే ఉన్నారు అమ్మవారి వెనకాల తలపైన. ఈ విగ్రహం అయితే మరో వేరే డిజైన్లో ఉన్నదండి. ఇక్కడ లాస్ట్ ఇయర్ అమ్మవారికి అయితే గోల్డ్ జ్యువెలరీ అయితే అలంకరించారు వీరు. ఈ ఇయర్ వచ్చేసి సిల్వర్ జ్యువెలరీతో అలంకరించడం అయితే జరిగింది. ఈ అమ్మవారు పైన అయితే తబలా వాయించుకుంటూ ఒక దేవుడి రూపం అయితే ఉందండి. ఇక్కడైతే అన్ని స్మాల్ ఫ్లవర్స్ తోటైతే అమ్మవారి వెనకాల అయితే బ్యాక్గ్రౌండ్ డిజైన్ అయితే వచ్చింది. ఈ అమ్మవారికి అయితే ఇంకా జ్యువెలరీ అలంకరణ అయితే కంప్లీట్ అవ్వలేదండి. ఇంకా హెయిర్ జ్యువెలరీ ఇంకేమీ అలంకరించలేదు. ఈ అమ్మవారు చూడండి ఒకసారి, అటుపక్క ఇటుపక్క నెమలిలు ఉండి మధ్యలో వచ్చేసి మనకు అమ్మవారి రూపమైతే ఉందండి.
ఇక్కడ చూసినట్లయితే మీరు అమ్మవారికి శారీ శారీ అనేది అలంకరించడం అయితే జరుగుతుంది. వీరు చూడండి ఏ విధంగా అలంకరిస్తున్నారు. ఇక్కడ ఉన్న అమ్మవార్లకు అమ్మవారికి ముఖ్యంగా red colour, green colour, yellow colour ఇవే ఈ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ ఉన్న విగ్రహాలలో మోస్ట్లీ రెడ్ కలర్ శారీనే యూజ్ చేశారండి. ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ అమ్మవారు కాళికా రూపంలోనైతే ఉన్నారు. ఉగ్ర రూపంలో నాలిక బయటికి తీసి ఎలా ఉన్నారు చూడండి ఒకసారి. ఈ అమ్మవారి అవతారం అయితే ఉగ్ర రూపంలో ఉన్నారు, కాళికామాత అవతారము. పుర్రెల దండ అనేది మెడలో ధరించి మనకు చూడడానికి చాలా భయంకరంగానైతే ఉన్నారు. కాలు కింద కూడా మనకు చూసినట్లయితే పుర్రెలైతే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి మీరు అమ్మవారి తలపైన చూసినట్లయితే మనకు ఆ మహాశివుడైతే కనిపిస్తున్నారు. ఈ అమ్మవారి పైన అయితే నెమలి అయితే ఉందండి. ఈ అమ్మవారైతే మనకు నరసింహ అవతారంలో చూడండి ఎన్ని గరుడ, నరసింహ, వరాహము, ఎన్ని రకాల రకరకాల అవతారాలు అయితే అమ్మవారి తలపైన అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా మళ్ళీ ఆదిశేషుని తలనైతే ధరించారు. మనకు ఈ అమ్మవారి రూపం వచ్చేసి మనకు సైడ్లో వచ్చేసి మనకు శివుడైతే ఉంటారండి.
ఇక్కడ వచ్చేసి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి మనం కస్టమైజ్డ్ శారీ అంటే మనకు నచ్చిన శారీతో మనం అలంకరణ అయితే చేయించుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారిని మీరు చూసినట్లయితే మీకు అమ్మవారి పైన అయితే కాళికామాత అయితే ఉన్నారు. కింద వచ్చేసి మనకు జనరల్గా అమ్మ అమ్మవారు అయితే దుర్గామాత లాగా అయితే ఉన్నారు. పైన కాళికామాతనైతే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి నెమలి ఉన్నారండి. ఇవి ఈ వేరే కలర్ శారీస్ ఏవైతే ఉన్నాయో అవి కస్టమర్స్ అనేవారు ఆ కస్టమైజ్ కస్టమైజ్డ్ వాళ్ళకు నచ్చిన శారీ అయితే ఇచ్చి అలంకరణ అయితే చేయించుకున్నారండి. ఇక్కడ మనం చూసినట్లయితే మీకు సింహం, పెద్ద సింహం అయితే కనిపించిందండి ఇందాక. ఇక్కడ చూసినట్లయితే పులితో ఉన్నారు. ఇక్కడ అమ్మవారు చూడండి నిలబడి ఎలా ఉన్నారో. పక్కన మనకు ఒక పెద్దగా సింహం అయితే ఉంది. చూడండి, కింది నుండి సింహము, సింహం పైన ఉన్న అమ్మవారు, అమ్మవారి రూపాలైతే ఒకదానికితో ఒకటి ఎక్కువగా చాలా అందంగా ఉన్నాయండి. నెమలిపై కూర్చొని ఉన్న అమ్మవారిని చూడండి ఇక్కడ. ఇక్కడ చూసినట్లయితే మీరు అమ్మవార్లు చూడండి ఎంత కమనీయంగా ఉందో ఈ దృశ్యము. రకరకాల అమ్మవార్ల రూపాలనైతే ఇక్కడ మనం దర్శించుకోవచ్చండి. కానీ ఎంత కష్టపడి చేస్తారు కదండి ఈ అమ్మవార్లను తయారు చేసేవాళ్ళు. నిజంగా వాళ్ళ కళకు మనం మెచ్చుకోవాల్సిందే. ఇంత అందంగా తీర్చిదిద్దాలంటే వాళ్ళకు టాలెంట్ అయితే ఉండాలండి చాలా. ఇక్కడ చూసినట్లయితే మనకు సింహాలైతే తలపైన అయితే ఉన్నాయండి. ఈ రూపం చూసినట్లయితే చూడండి ఎంత కమనీయంగా ఉందో ఈ దృశ్యం అనేది. ఇక్కడ వచ్చేసి మనకు కృష్ణుడు అయితే కనిపిస్తున్నారండి అమ్మవారికి ఇటు పక్కన. ఈ అమ్మవారి పైన అయితే మనకు వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారండి.
ఇక్కడ చూసినట్లయితే మీకు కాళికామాత అమ్మవారైతే అమ్మవారి పైన అయితే కనిపిస్తున్నారు. ఇది మరొక అమ్మవారి రూపం అయితే చూడండి.